అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలండి. మనము తిథులను అనుసరించి పండగలు చేస్తాం కదా. అయితే ఈ పండగకు తిథులతో సంబంధం ఉండదు. ప్రతి సంవత్సరం జనవరి పద్నాలుగు లేదా పదిహేనవ తేదీలలో ఈ సంక్రాంతి పండగను జరుపుకుంటాము. ఎందుకు ఇలా జరుగుతుందన్న ఆలోచన మీకు రావచ్చు కదండి. ఎందుకంటేనండి, మనము చంద్రమాన గణనాంకాన్ని అనుసరించి పండగలను చేస్తాం. కానీ సూర్యుడికి సంబంధించిన పండగ గనక సంక్రాంతి పండగను సౌరమాన గణనాంకాన్ని అనుసరించి పండగ చేస్తాం. అందుకని ప్రతి సంవత్సరం పద్నాలుగు లేదా పదిహేనవ తేదీలలోనే ఈ సంక్రాంతి పండగ వస్తుంది. సూర్యుడి ప్రయాణం రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి ఉత్తరాయణం, రెండోది దక్షిణాయనం. ఆరు మాసాలు ఉత్తరాయణం, ఆరు మాసాలు దక్షిణాయనం. మనకు ఒక సంవత్సరం దేవతలకు ఒక రోజుతో సమానం. ఆరు మాసాల ఉత్తరాయణ కాలం దేవతలకు పగలు, దక్షిణాయన కాలం దేవతలకు రాత్రి. సంక్రాంతి లేదా సంక్రమణం అనగా మారడం అని అర్థం. ఈ రోజు సూర్యుడు ధనుర్రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశిస్తారు గనక దీన్ని మకర సంక్రాంతి అని అంటారు. ఉత్తరాయణ కాలం దేవతల పూజలకు, దక్షిణాయన కాలం పితృదేవతల ఆరాధనకు ప్రధానమైన కాలం. అందుకని ఈ పండగలకు పెద్ద పండగ లేదా పెద్దల పండగ అని కూడా అంటారు. ఈ మకర సంక్రాంతి టైంకి పంటలు బాగా పండి ఇళ్లకు చేరుకుంటాయి. మన భారతదేశంలో జీవన విధానం అద్భుతంగా కనిపించేది ఈ పండగల టైంలలోనే. తెలుగువారి పండగలలో ఇది ప్రధానమైన పండగ. దానికి కారణం, ఎంత చిన్న రైతైనా తను పండించిన పంట చేతికి రావడంతో సంతోషంగా జరుపుకునే మొట్టమొదటి పండగ సంక్రాంతి పండగ. అందుకని ఆడపిల్లలకు అల్లుళ్లకు ఇంటికి పిలుచుకుని సంతోషంగా గడుపుతారు. ఈ రోజు సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణానికి మారుతారు. ఈ ఆరు నెలల కాలం దేవతలకు పగలు. అందుకని ఈ టైంలో దానాలు ధర్మాలు ఎక్కువగా చేస్తాము. ఏ చిన్న దానమైనా చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది అన్న నమ్మకం మనలో ఉంది. ఈ టైంలో ఎక్కువగా గుమ్మడి పండ్లను దానంగా ఇస్తూ ఉంటారు. అందుకు కారణం, గుమ్మడి పండు సంవత్సరం పాటు తాజాగా నిల్వ ఉంటుంది. ఈ పండు పరిపూర్ణతకు సంకేతం. మన లెక్కల ప్రకారంగా చూస్తేనండి, మన భూమి గుమ్మడి పండు ఆకారంలో ఇరవై ఏడు అక్షాంశాలతో కలిగి ఉంటుంది అని అంటారు. అందుకే ఈ పండును దానమిస్తే భూమిని దానమిచ్చినంత గొప్ప ఫలితం దక్కుతుంది అని మన పెద్దలంటారు. ఉత్తరాయణ పుణ్యకాలంలో పితృదేవతలకు తర్పణాలు వదులుతారు.